శ్రీ గురుభ్యో నమః. నమో విశ్వకర్మణి. దేవునికి పక్షపాతం ఉంటుందా ఉండదా అనే దానికి మనం ఈ ఒక్క శ్లోకాన్ని చదివితే మనకు అర్థమవుతుంది. శ్లోకార్థం కూడా వివరంగా చెప్తాను. నాధత్యై కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన మహ్యంతి జంతవః. శ్లోకార్థము: దేవునికి ఎవరిపైన పక్షపాతం అనేది ఉండదు. ఎవరి పాపాన్ని ఎవరి పుణ్యాన్ని ఆయన తీయడు. జ్ఞానము మన అజ్ఞానం చేత కప్పబడి ఉంటుంది కాబట్టి మానవులు చేసే ప్రతి ఒక్క పాపానికి మానవుడే బాధ్యత వహించే ఆ ప్రారబ్ధ కర్మాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. కాబట్టి భగవంతుని పైన భారమేసి చేసే పనులన్నీ భగవత్ సంకల్పంగా భావించి చేసుకుంటా ఉంటే మనకన్నీ శుభాలే కలుగుతాయి. కాబట్టి ప్రతి పనిలోనూ భగవంతుణ్ణి చూస్తూ భగవంతుడే మన చేత చేయిస్తున్నాడు అని మనము గ్రహించి చేస్తూ ఉంటే సర్వదా పరమేశ్వరుడే మనకు రక్షకుడుగా ఉంటాడు. కాబట్టి మనం చేసే పనులన్నీ సత్యధర్మానికి అనుకూలంగా ఉండే అటువంటి పనులు చేస్తూ ఉంటే అవన్నీ కూడా భగవత్ సంకల్పమే అవుతుంది.